Hello guys, welcome to the my channel. Friends, ఇది నెక్స్ట్ వీడియో. ఇది నా బండి. ఇది ఇయో ఇది మా బాబాయ్ వాళ్ళది పొలం. ఎట్లుంది, పచ్చగా ఉంది కదా. నీళ్ళు తక్కువ పెడుతున్నాం ఎందుకంటే నాచు పడుతుంది. ప్లస్ ఇయో ఇక్కడ ఇక్కడ చూడండి, గడ్డి కూడా మొలుస్తుంది. నాచు అంటే ఇయో ఇట్లా ఉంది చూడండి, ఇట్లా పడుతుంది. అందుకని నీళ్ళు ఆపుకుంటా అంటే ఎండబెట్టుకుంటూ నీళ్ళు పట్టడం జరుగుతుంది. నీళ్ళు ఉన్నాయి ఫుల్, బోరు కూడా వస్తుంది మంచిగానే. కానీ ఆపుకుంటూ కొద్దిగా ఆపుతూ ఒకరోజు ఎండబెట్టుకుంటూ తర్వాత పోస్తున్నాము. చూడండి గాయస్. ఫ్రెండ్స్, మీరు నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ అయితే మీకు షేర్ చేస్తాను. ప్లీజ్ చూడండి. ఈడెక్కడ ఈడ ఎక్కడికే అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి సౌడు కొట్టింది అంటారు. అంటే ఈడ ఏమంటారు ఏమంటారు చూడు, పొలంలో లఘు లేదు, అటు సైడ్ ఉంది, ఇది సౌడు కొట్టింది, ఇక్కడ మొలవది, ఆడ ఎరువు కానీ ఇది ఈ ఈ మడి కూడా అంతే. నేను వచ్చి ఇన్ ఒక టెన్ డేస్ అవుతుంది, ఒక టెన్ డేస్ అవుతుంది. చూడండి, ఈ మధ్యలో మొత్తం నీళ్ళు లేవు, ఎంత సౌడు కొట్టింది అంటారు. సౌడికి సపరేట్ ఉంటాయి మందులు, కానీ అవి వాడితే అంతగా బాగోదు. కానీ ఎరువులే బెస్ట్ లక్కీ. కానీ ప్రజెంట్ ఎరువులు లేడా. చూడండి గాయస్, గడ్డి మంచిగా ఉంది. పోయి మేకలకు తీసుకునేది ఉండే, చూడలేదు. రేపు వచ్చినప్పుడు కోసుకొని కొద్దిగా ఆడాడ మేము వాళ్ళు మా బాబాయ్ వాళ్ళు ముందు వేసారు, మేము లేట్ వేసినాం. ఒక వన్ వీక్ ఒక పది రోజులు వెనక ముందు వేసినాం. అట్లా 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 ఉంది. అయ్యో ఇక్కడ గడ్డి చూడండి, ఘోరంగా ఉంది. చూడండి గైస్, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇదంతా ఇదంతా ఆట ఆడక పొలాలే ఉంటాయి ఇటు ఇటు మా చుట్టుపక్కల. ఇక్కడ కూడా సౌడు కొట్టింది, మొలుస్తలేదు. చూడండి ఒకసారి చూడండి ఎంత క్లియర్గా ఉందో గడ్డి. మా సైడ్ అంటే ఆ గాడ కొట్టింది, మాది అక్కడ కనిపిస్తుందా, అక్కడ కూడా లేవలేదు. చూడండి గైస్, ఈ ఏమంటారు సమ్మర్ టైంలో ఈ యాసంగి అంటారు దీన్ని. యాసంగి వేయాలంటేనే దమ్ దమ్ తెలుసా. ఎందుకంటారా, ఇప్పుడు వేసినానుకో లాసే ఎక్కువ ఉంటుంది, లాభం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ట్యాంకు మోటారు నీళ్ళు అందవు, మోటార్ హీట్ అవుతుంది. మళ్ళీ ప్లస్ ఇటువంటి ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకే పొలం ఎక్కువ వేసినా వేస్తారు, కానీ ఏంటంటే వర్షాకాలంలో మాకు బెనిఫిట్ ఉంటుంది. ఇది కూడా మామిడే. ఇది నెక్స్ట్ ఇయర్ మొత్తం మంచిగా క్లీన్ చేపియాలి, ఇదంతా అంతా క్లీన్ చేసి ఇది చేయాలన్నమాట. అంత కాలబెట్టాలి, చేయాలి, పెద్ద కథ ఉంది. ఇంకా మీకు ఈ వీడియోలు నచ్చితే, నా వీడియోలు మీకు నచ్చినట్టయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. మస్తు రిక్వెస్ట్ చేస్తున్నా. ఆల్రెడీ మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నా నేను. ఈ వీడియోస్ కొద్దిగా బూస్ట్ అయితే నాకు, అంటే టైం వస్తే, టైమింగ్ వస్తే ఇంకొక టూ థౌజండ్ అవర్స్ అయితే నాకు చాలా బా మానిటైజేషన్ అయిపోతుంది. ప్లీజ్ ఈ వీడియోతో ఈ వీడియోతో అయినా సరే ఇంకోటి అప్లోడ్ చేస్తున్నా. అది ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది, ఫోర్టీన్ మినిట్స్ ఎంత ఉంది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా. అండ్ మాకు ఈ విలేజ్ కాబట్టి జర సిగ్నల్ తక్కువ వస్తుంది, ఫైవ్ జీ వస్తుంది కానీ స్ట్రక్ అవ్వకుండా వస్తుంది. ఫోర్ జీ మంచిగా వస్తుంది. నేను కామారెడ్డిలో ఉన్నప్పుడు మాత్రమే ఫైవ్ జీ గుంజేస్తుంది పట పట. ఎక్కువ మటుకు అక్కడనే ఇప్పుడు ఈ మొబైల్ తీసుకున్నప్పటి నుంచి ఇది మూడో నాలుగో వీడియో అప్లోడ్ చేసుడు అంతే. ఇంకెక్కువ అప్లోడ్ చేయలే, తీసుకొని పదిహేను రోజులు అవుతుంది. ప్లీజ్ కొద్దిగా సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. ఇక్కడ చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫుల్గా చూడండి, ఎందుకంటే కొద్దిగా వాచ్ టైం పెంచండి అబ్బా please, request please. Thank you, thank you so much. Okay, ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much. Bye.